Welcome to News Adda. సర్పంచ్‌ల ముందు సవాళ్లు తట్టుకుంటారా? సుదీర్ఘ విరామం తరువాత వచ్చిన పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచ్లు కోటి ఆశలతో బాధ్యతలు చేపట్టారు. రెండేళ్లుగా పాలక వర్గాలు లేకపోవడంతో ప్రత్యేక పాలనలో పల్లెలు నిరసించిపోయాయి. ఈ విషయం ఎన్నికల్లో ప్రచారానికి వెళ్లిన సమయంలో అభ్యర్థులకు తెలిసింది. వారి ముందు గ్రామాల్లో సమస్యల ముళ్లదారే కనిపిస్తోంది. సవాళ్లను ఎదుర్కొంటూ పల్లెలను సుందరంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత వారిపై ఉంది.
Telangana వ్యాప్తంగా పంచాయతీలో కొత్త సర్పంచులు బాధ్యతలు చేపట్టారు. కాగా కొత్తగా ఏర్పాటైన పంచాయతీలలో సగానికి పైగా సొంత భవనాలు లేవు. పాత వాటిల్లోనూ చాలా వరకు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఉపాధి హామీ నిధులతో కొన్ని గ్రామాలలో మాత్రమే కొత్త భవనాలను నిర్మించుకున్నారు. చాలా తండా పంచాయతీలు అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి. ఇక రెండేళ్లుగా పాలకవర్గాలు లేకపోవడంతో గ్రామాల్లో ప్రత్యేక పాలన ఉన్నది. ఆర్థిక సంఘం నిధులు రాక నిర్వహణ లేకుండా పోయాయి. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. చాలా చోట్ల డ్రైనేజీలు కూలిపోయి మురుగునీరు రోడ్లపై పారుతుంది. సమయానికి మురుగు తొలగించకపోవడంతో దుర్గంధభరితంగా మారాయి. ఉపాధి హామీ పథకం మెటీరియల్ కాంపోనెంట్ కింద పలు కాలనీలకు సీసీ రోడ్లు నిర్మించారు. విద్యుత్ దీపాలు వెలగకపోవడంతో చాలా కాలనీలు అంధకారంలో మగ్గుతున్నాయి. హైమాస్ట్ లైట్లు అమర్చినా వాటి నిర్వహణ కూడా సరిగా ఉండటం లేదు. మిషన్ భగీరథ నీరు వస్తుండటం కొంత ఊరట కలిగిస్తున్నా కొత్తగా ఏర్పాటైన కాలనీల ఇళ్లకు పైప్లైన్లు వేయకపోవడంతో నీటి సమస్యలు ఎదురవుతున్నాయి. చాలా గ్రామాల్లో ఇళ్ల మధ్య ముళ్ల చెట్లు, పొదలు పెరిగిపోయాయి. రెండేళ్లుగా వాటిని తొలగించేందుకు కూడా నిధులు లేకపోవడంతో ప్రత్యేక అధికారులు చేతులెత్తేశారు. వీటి వల్ల విషసర్పాలు, దోమలతో పల్లె జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెండేళ్లుగా పాలకవర్గాలు లేకపోవడంతో గ్రామాల్లో సమస్యలు వేళ్లూనుకున్నాయి. ఎన్నికల వేళ కాలనీలలో ప్రచారానికి వెళ్లిన అభ్యర్థులకు స్థానికులు వాటిని ఏకరువు పెట్టారు. ముళ్ల పొదలు తొలగించడం లేదని, డ్రైనేజీలు శుభ్రం చేయడం లేదని, రోడ్లు, వీధి దీపాలు లేవని చెప్పుకొచ్చారు. అభ్యర్థులు తాము గెలిచిన వెంటనే ఈ సమస్యలు పరిష్కరిస్తామని హామీలు ఇచ్చారు. ఇప్పుడు గెలిచిన వారు ఆ సమస్యలను పరిష్కరించాల్సిన అవసరముంది. కొందరు సర్పంచులు గెలిచిన వెంటనే సొంత డబ్బుతో ఇచ్చిన మాట ప్రకారం లైట్లు వేయించడం, ముళ్ల పొదల తొలగింపు వంటి పనులు మొదలుపెట్టారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటే ప్రస్తుతం పంచాయతీలలో నిధులు ఉండాలి. ఇప్పటికే అన్ని పంచాయతీల ఖజానా ఖాళీ అయింది. 15వ ఆర్థిక సంఘం నిధుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది.